అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ నవల ఆరవ భాగం. మీ ప్రభుత్వాన్ని సంప్రదించి ఎంత ఇచ్చేది చెబుతారని అనుకున్నాను. మీతో వ్యక్తిగతంగా నాకు ఎటువంటి విరోధమూ లేదు. నిజానికి మాకు ఎవరితోనూ విరోధం లేదు. మాది అంతర్జాతీయ గూఢచారుల కంపెనీ. మీరు నమ్మరేమో, నిజం చెబుతున్నాను. మాది వ్యాపార సంస్థ. నలుగురం కలిసి ఈ సంస్థ స్థాపించాము. మేము ఇటువంటి సంస్థ స్థాపించటానికి కారణాలు చెబుతాను. రెండవ ప్రపంచ యుద్ధం జరిగిన కాలంలో మేము నలుగురం నాలుగు దేశాల వాళ్ళం. మా మా దేశాల తరపున గూఢచారులుగా పనిచేశాం. అనుక్షణం మా ప్రాణాలకు తెగించాం. మాకు వ్యక్తిగతంగా ఎటువంటి కక్ష లేని మనుషులని చంపాము. ఆడవాళ్ళని, పిల్లల్ని నానా హింసలు పెట్టాము. ఆ పనులన్నీ ఎందుకు చేశాము? డబ్బు కోసం కాదు, ఒక ఆశతో, ఒక ఆదర్శంతో అన్ని పాడు పనులు చేశాము. ఏమిటా ఆశ? అదే ఆఖరి యుద్ధమని, తర్వాత ప్రపంచంలో సుస్థిరమైన శాంతి ఏర్పడుతుందని, ప్రపంచంలోని అన్ని జాతుల మధ్య, అందరి మధ్య సమాన సంపద, సమాన భోగం, సమానత్వం కలుగుతుందని, ఒక మనిషి తన లాభం కోసం లక్షలాది జనాన్ని పీడించటం కుదరదని, ఒక దేశం ఇంకొక దేశాన్ని తన స్వలాభానికి ప్రయోగించుకోలేదని ఇవన్నీ రాజకీయవేత్తలు చెప్పారు. మేము నమ్మాము. నమ్మి ఆ ఆదర్శాల కోసం ఎన్నో రాక్షస కృత్యాలు చేశాము. యుద్ధం ఆగిపోయింది. కానీ ఏం జరిగింది? ప్రపంచం ఎప్పట్లాగే వైషమ్యాలతో, తారతమ్యాలతో, జాతి మత ద్వేషాలతో, యుద్ధాలతో సాగుతూనే ఉంది. ఒక దేశం తిండి గింజలు ఎక్కువై సముద్రంలో పారేస్తూ ఉంటే ఇంకొక దేశంలో ప్రజలు తిండి లేక మలమలా మాడి చస్తున్నారు. మనుష్యులు ఎవరికి వాళ్ళు డబ్బు చేసుకుని తమ ప్రయోజనం కోసం చూసుకుంటున్నారు. దేశాలు అలాగే ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ బాగు చూసుకుంటున్నారు. మిగతా దేశాలని పీడించుకుని తింటున్నాయి. ఈ పరిస్థితిలో ఒకరోజు మేము నలుగురం, పూర్వం గూఢచారిత్వంలో ఘటికులు అనిపించుకున్న మేము నలుగురం కలుసుకోవటం జరిగింది. మాట్లాడుకున్నాము. మా ఆదర్శాలు, ఆశయాలు ఏమయ్యాయి అనుకున్నాము. అప్పుడు తట్టింది మాకు, అన్ని వ్యాపారాలలా గూఢచారిత్వం కూడా ఒక వ్యాపారంలో ఎందుకు చేయకూడదని. మేము నలుగురం సమాన భాగస్తులుగా ఒక కంపెనీగా తయారయ్యాము. అప్పటి నుంచి ఎన్నో దేశాలలో ఎన్నో రహస్యాలు తెలుసుకుని ఎవరు డబ్బు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఆ రహస్యాలు అమ్ముతున్నాం. యుగంధర్, ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, డబ్బు ఇస్తే ఆ డిజైన్స్ మీకు ఇస్తానని నేను చెప్పిన మాట మీరు నమ్మి ఉండకపోవచ్చు. అందువల్లే చెబుతున్నాను. మీకు ఆ డిజైన్స్ అమ్మిన తర్వాత అవే డిజైన్స్ మళ్ళీ ఇంకొకళ్ళకి అమ్ముతామేమోనని అనుమానపడవచ్చు మీరు. అలా ఎన్నటికీ చెయ్యము. మా దగ్గర కొన్నవాళ్ళు అసంతృప్తి చెందకూడదు. మళ్ళీ ఇంకొకసారి మా దగ్గర కొనాలి కదా.
అంతేకాదు, ఇంకొక దేశంలో జరుగుతున్న విషయాల గురించి మీరు తెలుసుకోకోరితే మాకు కాంట్రాక్టు ఇస్తే మేము మా గూఢచారుల ద్వారా తెలుసుకుని మీకు చెబుతాము. మాకు వ్యాపారం కావాలి. ప్రపంచం మొత్తం మీద మా తరపున మేము జీతాలు ఇస్తున్న గూఢచారులు దాదాపు ఎనిమిది వేల మంది ఉన్నారు. ఇంత పెద్ద సంస్థ ఏ దేశానికి లేదు. యుగంధర్ సిగరెట్ వెలిగించాడు. అటువంటి సంస్థ ఒకటి ఉన్నదని నేను విన్నాను. మధ్య ప్రాంతంలో, దూర ప్రాంతంలో ఎక్కువగా పనిచేస్తూ ఉంటుందని. చైనా ఆటం బాంబుల పేలుళ్ల గురించిన వివరాలు ఆరు నెలల ముందే మీరు అమెరికాకు అమ్మారని విన్నాను. Yugandhar, you are correct. America వియత్నాంకి ఎప్పుడు ఎంత సేన, ఎటువంటి యుద్ధ పరికరాలు పంపిస్తున్నది ఎప్పటికప్పుడు చైనాకి తెలిపే లాంగ్ స్టాండింగ్ కాంట్రాక్ట్ ఉన్నది మాకు చైనా ప్రభుత్వంతో. చెప్పానుగా, మాకు ఒక దేశం పట్ల పక్షపాతం కానీ ఏ దేశంతోనూ వైరం కానీ లేదు. ఇంతకీ మీరు ఆ డిజైన్స్ అమ్ముకోకుండా మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు చేర్చారు? అడిగాడు యుగంధర్. ఆ డిజైన్స్ అమ్ముతానని నేను మీకు చెప్పినప్పుడు వాటిని కొనుక్కునే కుతూహలం మీరు చూపలేదు. అందువల్ల చైనాకి అమ్మటానికి నిశ్చయించుకున్నాను, ఇరవై రెండు లక్షల రూపాయలకి. మరి ఎందుకు అమ్మలేదు? మా పోలీస్ బందోబస్తు మీకు అడ్డం వచ్చిందా? మీ పోలీస్ బందోబస్తా? Yugandhar, F B I, Scotland Yard, British, Russia, China intelligence service ఎప్పుడూ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. అది కాదు యుగంధర్ కారణం. అదిగో ఆ మూల బల్ల మీద ఉన్న పూల సజ్జ ఎత్తండి, దాని కింద కొన్ని కాగితాలున్నాయి. నేను సంపాదించిన కాగితాలు అవే అన్నాడు ఎయిట్ వన్ ఎయిట్ స్పీకర్లోంచి. యుగంధర్ ఆశ్చర్యపడలేదు. చైనా వాళ్ళకి ఈ కాగితాలు ఇచ్చి డబ్బు తీసుకునే ముందు ఎందుకైనా మంచిదని ఒక ఇంజనీర్కి ఇచ్చాను వీటిని. అప్పుడు తెలిసింది. యుగంధర్ మాట్లాడలేదు. ఇప్పుడు తెలిసిందా మిమ్మల్ని అందరినీ ఎందుకు ఇక్కడ చేర్చానో? ఈ గదిలో ఉన్న వాళ్లలో ఎవరో ఒకరు ఆ డిజైన్స్ తీసుకుని ఎక్కడో దాచారు. ఈ అర్థం లేని కాగితాలు నాకు అందాయి. ఆ డిజైన్స్ సంపాదించటానికి ఇప్పటికీ మూడు లక్షలు ఖర్చయింది. నేను నష్టపడదలుచుకోలేదు. ఆ డిజైన్స్ మీలో ఎవరు ఎక్కడ దాచినది నాకు తెలిసేంత వరకు మీరెవరూ ఇక్కడి నుంచి బయటికి ప్రాణాలతో వెళ్ళలేరు. నన్ను, రాజుని, నా స్నేహితుణ్ణి, మా ముగ్గురిని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు? ఆ డిజైన్స్ మాలో ఒకళ్ళు తీసుకుని వేరే కాగితాలు నీకు అందించామని మా మీద కూడా నీకు అనుమానమా? అడిగాడు యుగంధర్. యుగంధర్, ఆ డిజైన్స్ సంపాదించటానికి మీరు ప్రయత్నిస్తున్నారు. నాకన్నా ముందు మీరు వాటిని సంపాదించకుండా మిమ్మల్ని ఇక్కడ బంధించాను. మీరు జోక్యం కల్పించుకోకుండా అన్నాడు లౌడ్ స్పీకర్లో అతను.
రాజ్యం, రాధ, పద్మ, శ్రీనివాసన్ ఈ నలుగురిలో ఒకరు ఆ డిజైన్స్ తీసుకుని దాచేశారనా మీ అనుమానం? అవును. అంటే మీ దగ్గర డబ్బు తీసుకుని మీ తరపున ఆ డిజైన్స్ సంపాదించటానికి నియమింపబడ్డ మనిషి మిమ్మల్ని మోసం చేసి ఉండాలి, లేదా ఇంకెవరో ఆ డిజైన్స్ ముందుగా తీసుకోవటం వల్ల మీ మనిషి కూడా మోసగింపబడి ఉండాలి. ఈ నలుగురిలో మీ మనిషి ఎవరో వివరాలు ఏమిటో చెప్పండి, నేను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తాను అన్నాడు యుగంధర్. నవ్వు వినిపించింది. యుగంధర్, మీరు మేధావులు. డిటెక్టివ్గా మీకన్నా గొప్పవారు లేరు ఈ దేశంలో. నిజమే, నేను గూఢచారిగా చాలా సమర్థుణ్ణి. మీకు ఉన్న పేరు కన్నా నాకు ఒకప్పుడు ఇంకా గొప్ప పేరుండేది. మీ సహాయం అనవసరం, నేను కనుక్కోగలను. మీరు జోక్యం కల్పించుకోకుండా ఊరుకుంటే చాలు, నా పని త్వరగా పూర్తవుతుంది. మీరు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళగలరు. మీ పని త్వరగా పూర్తి కావచ్చు, కానీ మేము త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళవచ్చు అనడం అబద్ధం అన్నాడు యుగంధర్. ఏం? ఎవరితోనైనా మీ పని పూర్తయిన తర్వాత వాళ్ళని మీరు ప్రాణాలతో వదిలిపెట్టరుగా? హత్య చేయబడ్డ రాజ్యం మీ మనిషి కదూ? అంతేనా మీకు తెలిసింది యుగంధర్? మనం కబుర్లు చెప్పుకుంటూ ఉండటానికి నాకు వ్యవధి లేదు. దయచేసి మీరంతా తలుపుకి ఎదురుగా ఉన్న గోడకి మొహాలు ఆనించి నిల్చోండి, రాజ్యం తప్ప. రాజ్యం, నువ్వు మాత్రం తలుపుకి ఎదురుగా నిలుచో. ఎందుకు? అడిగింది రాజ్యం. మీ ప్రశ్నలకి జవాబులు చెప్పవలసిన అవసరం నాకు లేదు. నేను చెప్పినట్లు వెంటనే చేయకపోతే ఈ గదిలోనికి ఈదర్గాస్ వదిలి మీ అందరికీ స్పృహ పోగొట్టవలసి వస్తుంది. అందరినీ ఎందుకు ఇబ్బంది పెట్టటమని, అంతే అన్నాడు లౌడ్ స్పీకర్లో నుంచి అతను. అప్పటికీ ఎవరమూ కదల్లేదు. యుగంధర్, చెప్పండి, వెళ్ళి గోడకి మొహం ఆనించి నిల్చుంటారా లేదా? మళ్ళీ అడిగాడు. సరే అంటూ యుగంధర్ మా అందరినీ చూసి రమ్మన్నట్లు తల ఆడించి వెళ్ళి గోడకి మొహం ఆనించి రెండు చేతులు పైకి గోడకి ఆనించి పెట్టి నిలుచున్నాడు. యుగంధరే అతను చెప్పినట్లుగా చేయగా మేము ఎంతటి వాళ్ళం ఎదురు తిరగటానికి? మేము వెళ్ళాము. రాజ్యం మాత్రం తలుపుకి ఎదురుగా నిలబడింది. రెండు నిమిషాల తర్వాత ఇక మీరు ఆ గోడ దగ్గర నుంచి వచ్చేయవచ్చు అన్న మాటలు వినిపించాయి. అందరం వెనక్కి తిరిగాము. తలుపు మూసి ఉన్నది. రాజ్యం గదిలో లేదు. రాజ్యాన్ని ఎందుకు తీసుకువెళ్ళాడు? అడిగాను యుగంధర్ని. యుగంధర్ జవాబు చెప్పేలోగా లౌడ్ స్పీకర్లో నుంచి మాటలు వినిపించాయి.
రాజ్యం కూర్చో. ఒక్క క్షణం నిశ్శబ్దం. రాజ్యం, అబద్ధాలు చెప్పటం వల్ల ప్రయోజనం లేదు. నిజం వెంటనే చెబితే నీకు మాకు ఎంతో వీలు. నువ్వు నిజం చెప్పటం వల్ల నీకు ఎటువంటి హాని జరగదు. నిన్నేమీ చెయ్యను. నాకేం తెలియదు, అదే నిజం. ఆ డిజైన్స్ ఏమిటో నాకు అసలు తెలియదు. రాజ్యం, నువ్వు అందమైన దానివి, ఆడదానివి, ఎందుకు నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటావు? నేను నిజమే చెబుతున్నాను, నాకు ఏమీ తెలియదు. సరే, నీ ఇష్టం. నాకు ఇష్టం లేని పనులు నా చేత చేయిస్తున్నావు. నువ్వు కదిలి ప్రయోజనం లేదు. ఇది డెంటిస్ట్ కుర్చీ లాంటిది, కదలటానికి వీలుండదు. చూడు, దీన్ని చూడు, ఓర్చుకోగలవా? ఆలోచించు, నిజం చెబుతావా చెప్పవా? కెవ్వుమని మా చెవులు చిల్లుళ్ళు పడేటట్లు కేక వినిపించింది. భయంతో బాధతో కెవ్వున కేక వినిపించింది. నా చేతిలో సిగరెట్ కింద పడింది. పద్మ అదిరిపడింది. రాధ ఏడుస్తోంది. లౌడ్ స్పీకర్లోంచి సన్నని మూలుగు మాత్రం వినిపిస్తోంది. చాలా బాధగా ఉందా రాజ్యం? భరించలేకుండా ఉన్నావా? అందుకే నిజం చెప్పమన్నాను. నువ్వు మంచిగా చెబితే వింటేగా. ఏడుస్తోంది రాజ్యం. ఏడుస్తూనే, నిజంగా నాకు ఏమీ తెలియదు అన్నది. అంతేనా? ఇంకా వద్దు రాజ్యం, ఈ హింసలు నువ్వు అసలు భరించలేవు. వద్దు వద్దు, ప్లీజ్ వద్దు, నేను భరించలేను, చచ్చిపోతాను కేకలు వేస్తోంది రాజ్యం. చచ్చిపోవు, చచ్చిపోతే ఈ హింసకి ప్రయోజనం ఉండదు. చచ్చిపోయినంత బాధపడతావు, చచ్చినా మేలు అనిపించేంత బాధపడతావు. చెప్పు, నిజం చెప్పు. నిజం చెబుతున్నాను, నాకేమీ తెలియదు. వెక్కి వెక్కి ఏడుస్తోంది. నీ కర్మ. అందమైన చెంపలు, మనసు రావటం లేదు. అయినా తప్పదు. రాజ్యం ఒక పొలికేక పెట్టింది. ఆ కేకలో ఎంతో బాధ, ఎంతో భయం, పంచప్రాణాలు ఎగిరిపోతున్నాయి అనిపించేటంత పెద్ద కేక అది. మేము ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకున్నాం. యుగంధర్ మాలో ఎవరినీ చూడటం లేదు. కప్పు వైపుకి చూస్తున్నాడు, గోడ వైపుకి చూస్తున్నాడు, దీపాలను చూస్తున్నాడు. నాకు యుగంధర్ని చూస్తే జాలి వేసింది. అంత గొప్పవాడు, పది మందిని సులభంగా చిత్తు చేయగల బలశాలి, ఎత్తులకి పై ఎత్తు వేయగల మేధావి, నిస్సహాయుడైపోయి చేతులు నలుపుకుంటూ కప్పు వంక చూస్తూ నిలుచోవలసి వచ్చింది. పాపం. రాజ్యం ఏడుపు వినిపిస్తోంది. పెద్ద ఏడుపు కాదు, మూలుగు, సన్నని మూలుగుతో ఏడుపు. రాజ్యం, ఇది తాగు, కాస్త బలం వస్తుంది. రాజ్యం ఏడుస్తోంది. తాగితే కాస్త బలం వస్తుంది. బలం వస్తే నేను పెట్టే హింసలు ఇంకాస్త ఓర్చుకోవచ్చు. నాకు ఏమీ తెలియదు. అలాగా, దీన్ని చూడు, ఎర్రగా ఉందా? ఎంత వేడో. వాత పెడతాను, ఊహించలేవు. మొహం మీద, మెడ మీద, కనురెప్పల మీద, చేతుల మీద చూడు సరిగ్గా.
రాజ్యం మళ్ళీ కేక పెట్టింది. ఈసారి కేకలో స్వరం లేదు, భయం లేదు, నిస్పృహ, దైన్యం. నా రక్తం ఉడికిపోతోంది. ఒక ఆడదాన్ని ఆ రాక్షసుడు ఇలా హింసిస్తూ ఉంటే దద్దమ్మల్లా మేం కూర్చోవటం ఏమిటి? ఒక్క పరుగున తలుపు మీదకి ఉరికి తలుపుని కాళ్లతో తన్నాను. తలుపు కదల్లేదు. నా కాళ్ళు నొప్పి పుట్టాయి. అది ఉక్కు తలుపు, రాదు, విరగ్గొట్టలేము అన్నాడు యుగంధర్. అటువంటి అవకాశం ఉంటే నేను ఎప్పుడో ఈ తలుపుని ముక్కలు చేసేవాణ్ణి అన్నాడు రాజు. యుగంధర్ నిట్టూర్చాడు. రాజ్యం, విన్నావా? యుగంధర్ రాజులు నిన్ను తప్పించగలరని ఆశపడుతున్నావేమో. వాళ్ళు కూడా నువ్వు ఎంత నిస్సహాయురాలువో అంత నిస్సహాయులు. నిన్ను హింసించినట్లు వాళ్ళని హింసించగలను. చెప్పు, నిజం చెప్పు. ఆ డిజైన్స్ ఏం చేశావు? ఎక్కడ దాచావు? నిజంగా నాకు తెలియదు అన్నది రాజ్యం ఏడుస్తూ. ఇప్పుడైనా తెలుస్తుందా? రాజ్యం మళ్ళీ కేక పెట్టింది. ఈసారి కేక అసలు కేకే కాదు, ఒక పెద్ద మూలుగు. ఐదు నిమిషాలు నిశ్శబ్దం. యుగంధర్, మళ్ళీ అందరూ గోడ దగ్గరికి వెళ్ళి నిల్చోండి అన్న మాటలు వినిపించగానే యుగంధరే ముందు గోడ దగ్గరికి వెళ్ళాడు. మేమందరము వెళ్ళాము. ఐదు నిమిషాల తర్వాత గణగణ గంట మోగింది. వెనక్కి తిరిగి చూశాను. తలుపు మూసి ఉన్నది. తలుపుకి దగ్గరగా నేల మీద పడున్నది రాజ్యం. తలుపుకి దగ్గరగా నేల మీద పడున్నది రాజ్యం. ఆమె పక్కన ఒక తోలుపెట్టె. అందరం రాజ్యం చుట్టూ చేరాము. పాపం, స్పృహ పోయింది. ఘోరం, వాడు మనిషి కాదు, రాక్షసుడు. ఎలా ఓర్చుకుందో ఇన్ని హింసలు. నేనైతే ఎప్పుడో ప్రాణం వదిలేసేదాన్ని. మొహం మీద రక్తం, కాలిన బొబ్బలు, కనురెప్పలు ఉబ్బి ఉన్నాయి. పెదవుల మీద ఎర్రని చుక్కలు సూదులు గుచ్చినట్లుగా ఉన్నాయి. యుగంధర్ రాజ్యంకి కప్పిన దుప్పటి తీశాడు. పద్మ, రాధ చటుక్కున వెనక్కి తిరిగారు. నాకు కడుపులో తిప్పి తల తిరిగి వాంతి వచ్చేటట్లయింది. రాజు, యుగంధర్ మాత్రం ఆమెనే చూస్తున్నారు. ఆమె శరీరాన్ని ఎన్ని బాధలు పెట్టారో వర్ణించటం సభ్యత కాదు. చెబితే చెప్పినందుకు నన్ను అసహ్యించుకుంటారు. యుగంధర్ పక్కనన్న తోలుపెట్టెను చూశాడు. పైన ఒక కాగితం అతికించి ఉంది. యుగంధర్, ఈ పెట్టెలో కొన్ని మందులు ఉన్నాయి. రాజ్యానికి చికిత్స చేయండి. పాపం, నిజంగానే రాజ్యానికి ఏమీ తెలియదు. ఇన్ని హింసలు ఎవరూ భరించలేరు. డిజైన్స్ నిజంగా రాజ్యమే దాచి ఉంటే చెప్పేసేది. డిజైన్స్ దాచిన మనిషి ఇప్పుడైనా నిజం చెప్పి డిజైన్స్ నాకు ఇచ్చేస్తే తనకి మిగిలిన వాళ్ళకి ఈ హింసలు తప్పుతాయి. Eight one eight.
యుగంధర్ ఆ తోలుపెట్టె తెరిచాడు. దూది, బ్యాండేజ్ క్లాతు, డెటాలు, ఏదో ఆయింట్మెంట్ సీసా బయటికి తీసి రాజ్యానికి అవసరమైన చోట్ల కట్టు కడుతున్నాడు. త్వరగా కానివ్వండి యుగంధర్ అన్న మాటలు వినిపించాయి లౌడ్ స్పీకర్లో. యుగంధర్ మాట్లాడలేదు. ఎక్కడో ఉన్నాయి ఆయన ఆలోచనలు. పెదిమలు బిగించి కళ్ళు చిట్లించి ఆలోచిస్తున్నాడు. దయచేసి మళ్ళీ అందరూ గోడ దగ్గరికి వెళ్ళండి, రాధ తప్ప. రాధ తలుపుకి ఎదురుగా నిల్చోవాలి. నేను వెళ్ళను, నేను వెళ్ళను, వెళ్ళను వెర్రిగా కేకలు పెట్టింది రాధ. యుగంధర్ ఆయింట్మెంట్ సీసా తీసుకుని గురి చూసి కప్పులో ఉన్న ఆ అద్దం మీదకి విసిరాడు. కానీ అది ఆ అద్దానికి తగల్లేదు. గోడ దగ్గర ఉన్న దీపం బల్బుకు తగిలింది. బల్బు పగిలింది. యుగంధర్, మీరు కూడా మతి పోగొట్టుకుంటున్నారా? కప్పులో ఉన్న ఈ అద్దాన్ని మీరు విరగ్గొట్టలేరు. కష్టపడి విరగగొట్టినా ప్రయోజనం లేదు. దీనిలో నుంచి పైకి ఎలా వస్తారు? ఎలా తప్పించుకుంటారు? అనవసరంగా బల్బు పగలగొట్టారు. వెళ్ళండి, వెళ్ళి గోడకి ఆనుకొని నిలుచోండి. అతను లౌడ్ స్పీకర్లో మాట్లాడుతున్నంతసేపు యుగంధర్ రాజు అరచేతిలో ఏదో రాస్తున్నారు. ఆ విషయం నేను తప్ప ఎవరూ గమనించలేదు. రాజు రాధ దగ్గరికి వెళ్ళి చాలా రహస్యంగా ఏదో చెప్పాడు. చటుక్కున తన చెయ్యి రాధ భుజాల మీద వేశాడు రాజు. పద్మ, శ్రీనివాసన్ గోడ దగ్గరికి వెళ్ళి మొహాలు గోడకు ఆనించి నిలుచున్నారు. యుగంధర్ రాజు ఏదో ఉపాయం ఆలోచించారు. ఏమిటది? నన్ను గోడ దగ్గరికి వెళ్ళమని యుగంధర్ సైగ చేశాడు. అప్పుడు గమనించాను, ఒక బల్బు పగిలిపోవటం వల్ల ఆ గదిలో ఒకవైపు వెలుగు లేదు. తలుపు వైపుకి తలుపుకి ఎదురుగా ఉన్న గోడపైకి ఒకవైపున వెలుగు లేదు. కనుక యుగంధర్ అద్దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నించినట్లు నటించి కావాలనే ఈ బల్బు పగలగొట్టాడన్నమాట. అవును, యుగంధర్కి గురి తప్పటం ఏమిటి? గోడ దగ్గరికి వెళ్ళానే కానీ మొహం గోడకి ఆనించి నిలుచోలేదు. మనసొప్పలేదు. యుగంధర్ ఏం చేస్తున్నాడో చూడాలి. యుగంధర్ రాజు తలుపుకి ఎదురుగా దగ్గరగా పక్కపక్కన నిల్చున్నారు. నిమిషం గడిచింది. రెండు తలుపులు నెమ్మదిగా తెరుచుకుంటున్నాయి. రాజు యుగంధర్ చేతులు పైకెత్తి పిడికిళ్ళు బిగించారు. తలుపులు చటుక్కున పూర్తిగా తెరుచుకున్నాయి. తలుపుకి అవతల ఇద్దరు ఆజానుబాహులు నిలబడి ఉన్నారు. యుగంధర్ రాజులను చూడగానే ఆశ్చర్యంతో క్షణం పాటు వాళ్ళు అచేతనులయ్యారు. ఆ క్షణం చాలు యుగంధర్కి రాజుకి. ఇద్దరు ఒకేసారి ఆ ఇద్దరినీ తల మీద కొట్టారు. వాళ్ళవి ఇనప చేతులు అయి ఉండాలి. బలమంతా ఆ దెబ్బలో ఇమిడ్చి ఉండాలి. ఏదో కిటుకు పట్టు. ఎక్కడ కొడితే ఆ ఇద్దరూ నేలకూలుతారో తెలిసి ఉండాలి. కట్టి విరిగి క్రింద పడినట్లు నిటారుగా నిలుచున్న మనుషులు అలాగే నేల మీద పడ్డారు. యుగంధర్ రాజులు పరిగెత్తారు అవతలికి.
వాళ్ళిద్దరూ ఇప్పుడప్పుడే లేవరని నిశ్చయంగా తెలుసుండాలి వాళ్ళకి. లేకపోతే వాళ్ళని కట్టేయకుండా ఎందుకు వెళ్ళిపోతారు? నేను పరిగెత్తాను వాళ్ళ వెనక. యుగంధరు, రాజు హాల్లో నిలబడి ఉన్నారు. నన్ను చూసి మాట్లాడవద్దని యుగంధర్ సైగ చేశాడు. రాజు వీధి తలుపు లాగి చూశాడు. తెరుచుకోలేదు. బయట తాళం వేసి ఉన్నదని యుగంధర్కి సైగ చేశాడు. హాల్లోంచి మేడ మీదకి మెట్లున్నాయి. యుగంధరు, రాజు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ మెట్లెక్కుతున్నారు. ఎంత ధైర్యం వాళ్ళకి! మేడ మీద ఎయిట్ వన్ ఎయిట్ ఉన్నాడు. మాలో ఎవరి దగ్గర పిస్తోల్ కానీ ఇంకొక ఆయుధం కానీ లేదు. మేడ మీదకి వెళ్ళి ఏం చేయగలం? మళ్ళీ ఎయిట్ వన్ ఎయిట్కి చిక్కటం తప్ప. వాళ్ళ వెనకే నేను మెట్లెక్కాను. మెట్లకి ఎదురుగా ఒక తలుపు మూసి ఉంది. ఇంకొక దారి లేదు. తలుపుకి అవతల గదిలోనో ఇంకో గదిలోనో ఉండాలి ఎయిట్ వన్ ఎయిట్. యుగంధర్ నెమ్మదిగా తలుపు తీశాడు. తలుపు కొద్దిగా కదిలింది. చప్పుడు కాలేదు. ఇంకొంచెం తీశాడు. రెండు రెక్కల మధ్యలో నుంచి గదిలోనికి చూశాము. తలుపుకి ఎదురుగా కిటికీ, కిటికీ తెర, తలుపుకి కిటికీకి మధ్యన పెద్ద బల్ల, బల్ల మీద ఒక మైక్రోఫోను, దాని పక్కన స్పీకరు, బల్ల మీద ఒక పక్కగా నల్లగా పిస్తోలు, బల్లకి ఇవతల అంటే తలుపు వైపుకి వీపు ఉండేటట్లు ఒక కుర్చీ. కుర్చీలో ఎవరో కూర్చుని ఉన్నారు. కాలు ముందున్న బల్ల మీదకి చాచి ఉంది. తళతళా మెరుస్తున్న కాలిజోడు కనిపిస్తోంది. తలుపు తెరుస్తున్న చప్పుడు కాలేదు. అందువల్ల ఎయిట్ వన్ ఎయిట్కి తెలియలేదు. కుర్చీలోంచి కదల్లేదు. చప్పుడు కాకూడదన్నట్లు యుగంధర్ నన్ను ఒకసారి చూసి ముందుకు ఒక్క అడుగు వేశాడు. వెనక రాజు, తర్వాత నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. అప్పటికి ఆ కుర్చీలో కూర్చున్న అతను మమ్మల్ని చూడలేదు. తయారా అన్నట్లు రాజును చూశాడు యుగంధర్. రాజు తల ఊపాడు. వెంటనే యుగంధర్ ఒక్క ఉరుకు ఉరికాడు. వెళ్ళి కుర్చీలో కూర్చున్న అతను కుర్చీలోంచి లేవకుండా రెండు చేతులు కుర్చీ వెనక వైపు నుంచి వేసి అతని ఛాతీ బిగించేశాడు. అదే సమయంలో రాజు ఒక్క ఉరుకుతో బల్ల దగ్గరికి వెళ్ళి పిస్తోల్ తీసుకున్నాడు. కుర్చీలో అతను లేచి యుగంధర్తో కలయబెడితే కొట్టేందుకు బరువైన వస్తువు కోసం నేను చూస్తున్నాను. కదలకు, కదిలితే కాల్చేస్తాను. రాజు పిస్తోల్ కుర్చీలో కూర్చున్న అతని వైపు తిప్పి హెచ్చరించాడు. కదలకు, కదిలితే తల పగలకొడతాను అన్నాను నేను బల్ల మీద ఉన్న పేపర్ వెయిట్ తీసుకుని. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.